హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు. మన ఇంట్లో బూందీ గరిటె లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో లాగా మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. మనం తినటానికి ఎన్ని స్వీట్స్ ఉన్నా కూడా మోతీచూర్ లడ్డు టేస్టే వేరు. అండ్ మనం స్వీట్ షాప్కి వెళ్ళినప్పుడు ప్రతిసారి ఖచ్చితంగా మోతీచూర్ లడ్డు తీసుకుంటాం. ఇంత స్పెషల్ అయిన మోతీచూర్ లడ్డుని చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో చెప్తాను. టిప్స్ అన్నీ క్లియర్గా నోట్ చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఇక్కడ నేను త్రీ కప్స్ క్వాంటిటీతో చెప్తున్నాను. ఇక్కడ త్రీ కప్స్ శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ త్రీ కప్స్ శనగపిండికి చిటికెడు ఫుడ్ కలర్ యూస్ చేస్తున్నాను. జస్ట్ చిటికెడు యాడ్ చేయండి చాలు. మీకు దగ్గర ఎల్లో ఫుడ్ కలర్ ఉంటే ఎల్లో, ఆరెంజ్ ఉంటే ఆరెంజ్, ఏది ఉంటే అది తీసుకోండి. అంటే చిటికెడు సాల్ట్, జస్ట్ కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ యాడ్ చేయండి. అండ్ చిటికెడు బేకింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నా. ఈ మూడు యాడ్ చేసిన తర్వాత వన్స్ ఒకసారి ఇవి మొత్తం ఇలా మిక్స్ చేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం ఈ పిండిని మిక్స్ చేసుకోవాలి. మనం నార్మల్ బూందీ లడ్డు కన్నా కొంచెం ఎక్కువ కన్సిస్టెన్సీలో మనం దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా ఉండలు ఏం లేకుండా మనం ఇలా విస్కర్తో బ్లెండ్ చేసాము అంటే మనకి ఏ ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. ఒకేసారి వాటర్ యాడ్ చేశారు అంటే మనకు కలపటానికి రాకుండా జోరుగా అయిపోతుంది. ఇలా పర్ఫెక్ట్గా కలుపుకున్న తర్వాత ముందుగా స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇట్లా మన ఇంట్లో బొక్కల బొక్కల గిన్నె ఇలా అంటారు కదా, మీ దగ్గర ఏమైనా ఇట్లా హోల్స్ ఉండే గిన్నె కానీ ఏదన్నా ఉన్నప్పుడు దాన్ని ఇలా తీసుకొని ఇలా ఒక గిన్నె తీసుకొని దాంట్లో పిండి వేస్తూ ఇలా ట్యాప్ చేస్తూ ఉన్నాము అంటే మనకి ఇలా పడిపోతుంది బూందీలాగా. లేదు అంటే మీరు ఒకేసారి డైరెక్ట్గా గిన్నెతో డైరెక్ట్గా ఆయిల్లో కూడా యాడ్ చేయొచ్చు. అలా యాడ్ చేసాము అంటే ఉండలు ఉండలుగా పడి అండ్ అది ఉడకటానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇది అనుకో మనం ఇలా వేసేసిన వెంటనే మనకు ఆయిల్ బాగా హీట్ అయి ఉంటుంది కాబట్టి మనం దీన్ని వెంటనే తీసేసుకుంటాం. ఇలా మొత్తం బూందీ అంతా పట్టుకున్న తర్వాత ఇప్పుడు షుగర్ని చూపిస్తున్నాను. ఇక్కడ త్రీ కప్స్ శనగపిండికి two two and half cup sugar అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎప్పుడు ఫుల్ క్వాంటిటీ అయితే తీసుకోవద్దు, మళ్ళీ లడ్డు అనేది లూజ్ అయిపోతుంది, మనకు రాదు పర్ఫెక్ట్గా. త్రీ కప్స్కి two and half cups and water వచ్చేసి నేను వన్ అండ్ హాఫ్ కప్ తీసుకుంటున్నాను. మీరు కొంచెం తక్కువ చేసుకోవాలంటే దీంట్లో కొంచెం సగం చేసుకొని మీరు క్వాంటిటీ యూస్ చేసుకోండి.
ఇలా వన్ అండ్ హాఫ్ కప్ తీసుకొని వాటర్ కొంచెం సేపు పక్కన పెట్టామంటే షుగర్ కూడా నానిపోతుంది. ఈలోపు మనం జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. మీరు ఇక్కడ నేనైతే ఇక్కడ జీడిపప్పు తీసుకుంటున్నాను, మీరైతే వాటర్ మిలన్ సీడ్స్ ఇలా ఏవైనా తీసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకొని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోండి. మనం ముందుగా బూంది పట్టాం కదా, దాన్ని మోతీచూర్లాగా సన్నగా రావాలి అంటే దీన్ని మనం లైట్గా కోర్స్తో బ్లెండ్ చేసుకుందాం. మిక్సీ జార్లో తీసుకొని జస్ట్ ఒకసారి అట్లా ట్యాప్ చేస్తూ తిప్పుతూ ఉన్నాము అంటే ఇట్లా మనకి బాగా సన్నగా బూ సన్న బూందీ టైప్లో మనకి ఈ బూందీ అంతా వచ్చేస్తుంది. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు పాకాన్ని పట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాకంని ముట్టించి ముందుగా మనం రెడీ చేసుకున్నాం కదా, అందులో నేను ఒక కొంచెం యాలకుల పొడి అండ్ ఇక్కడ పట్ ఇట్లా ఉంటుంది చూడు, కర్పూరం అంటారు లడ్డులో వేసేది. ఇది మనం డైరెక్ట్గా వేసామంటే అస్సలు కరగదు. నేను ఒకసారి లాస్ట్ టైం ఆల్రెడీ డైరెక్ట్గా వేసాను, అది ఆంతనే ఉంది, లడ్డులో ఆంతనే తినేసాం, అది కరగనే కరగలేదు. అందుకని ఇలా బాగా మెత్తగా పౌడర్ లాగా దంచుకొని అది కూడా ఇందులో యాడ్ చేయండి. ఇందులో మనకి పాకం వచ్చేసి మరి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, మనం గులాబ్ జామ్కి పట్టుకుంటాం కదా జిగురు పాకం, అలా జిగురు జిగురుగా లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసే ఉంచుతాం కాబట్టి ఇట్లా మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మోతీచూర్ ఉంది కదా పౌడర్, ఆ బూందీ అంతా ఇందులో వేసి ఇట్లా కంటిన్యూస్గా మిక్స్ చేయాలి. మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని మిక్స్ చేసి పెట్టాలి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యింది అంటే మనకి లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చూడండి, కొంచెం కొంచెం నెయ్యిని చేతికి అప్లై చేసుకుంటూ కొంచెం చల్లారిన తర్వాతే మనం ఇట్లా లడ్డూలన్నీ బాగా ప్రిపేర్ చేసుకుంటే రెడీ. ఎంతో ఈజీ కదా మోతీచూర్ లడ్డు ప్రిపేర్ చేయడం. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ కూడా టైం తీసుకోదు. మనం పిల్లలు అడిగినప్పుడు లేదా బయటకు వెళ్ళినప్పుడు కొనిచ్చమున్నప్పుడు బయటకు తీసుకురావడం కన్నా ఇట్లా ఇంట్లో సడన్ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి పెడితే మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. Thank you for watching.